వంద కోట్లకు పైగా రాబట్టిన విజయ్ రష్మికల గీతా గోవిందం. ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందిన గీతా గోవిందం సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు నూట ముప్పై రెండు కోట్ల వరకు వసూలు చేసి రెండు వేల పద్దెనిమిదిలో నాలుగో అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా నిలిచింది. భరత్ అనే నేను, రంగస్థలం, అరవింద సమేత వీర రాఘవ తర్వాత స్థానంలో ఉంది. బన్నీవాస్ ఈ సినిమాను జిఏ టూ పిక్చర్స్ పతాకంపై నిర్మించగా గీతా ఆర్ట్స్ ద్వారా విడుదలైంది. గీతా కనుగంటి, సుబ్బరాజు, రాహుల్ రామకృష్ణ, వెన్నెల కిషోర్, నాగేంద్రబాబు, సుహాసిని మణిరత్నం, అన్నపూర్ణ గిరిబాబు తదితరులు నటించారు. ఏడేళ్లైనప్పటికీ ఈ సినిమా పరశురాం అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. విజయ్ రష్మికల జోడీ, గోపీసుందర్ సంగీతం, పరశురాం కథన శైలి ఇవన్నీ గీతా గోవిందంను ఎప్పటికీ గుర్తుండిపోయే చిత్రంగా మార్చాయి. ఇప్పుడు విజయ్ రష్మిక జోడీ వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఈ చిత్రం కూడా ఓ కారణంగా ఉందని చెప్పవచ్చు. అక్కడి నుంచే వీరి పరిచయం మొదలైంది మరి.